హాయ్ దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే ఏం లేదు, జస్ట్ ఒక మనం లోడింగ్ పోయే టైంలో ఒక చిన్న బండి దిగబడ్డది. చిన్న బండి దిగబడ్డది, అదే చూపిస్తున్నా. చిన్న దిగబడింది, అది చైన్ మిషన్ 200 పోయి నూకుతుంది. అది తోవ మొత్తం అక్కడ తుక్కు అయిపోయింది, మొత్తం అది వన్ సైడ్ అయిపోయింది, పల్టీ అయ్యేటట్టు. డ్రైవర్ అక్కడ ఉండి చూపిస్తుండు నెట్టుమని. ఆయన లోపల ఎక్కుతాడు, ఈ చైన్ మిషన్ ఆయన నూకుతాడు అన్నట్టు. నెట్టు వెళ్ళిపోతుంది అది. బండ్లు మొత్తం అయిపోయినాయి, ఒక మూడు నాలుగు బండ్లు అయిపోయినాయి, లోడ్ అయినాయి. అది సింగిల్ హౌసింగ్ వెళ్తుందో వెళ్ళదో చూద్దాం. వెళ్తలేదు, ఇంకో గట్టిదం నూకాల బండి అది. వెళ్తలేదు. టైర్లు మొత్తం తిరుగుతున్నాయి, ఎక్కడికి తిరుగుతున్నాయి కనిపిస్తున్నాయి. నేను జూమ్ చేసి చూపిస్తా, అది కొంచెం దూరం ఉంది అందుకోసమని దగ్గరకు పోలేదు, జూమ్ చేసి చూపిస్తున్నా. వెళ్తలేదు అయినా కానీ కుయ్యి కుయ్యి అంటుంది. వెళ్తుంది కొంచెం కొంచెం, ఇంకొంచెం ఉంది ఇక. మన అయితే లోడింగ్కి వచ్చినాం, లోడింగ్ పెట్టేసిన అక్కడ దిగబడ్డ బండి నేను చూస్తున్నా, వెళ్తలేదు అది. వెళ్తలేదు, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. జస్ట్ ఇట్లా కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ వెళ్ళిపోయింది మళ్ళీ. అక్కడ తోమ మొత్తం గలీజ్ ఉంది, తుక్కు తుక్కు అయిపోయింది అక్కడ, అందుకోసం అన్నది దిగబడ్డది, లేకున్నా వాటికే వెళ్ళిపోతుండే బండి. ఇప్పుడు 200 తోటి సాప్ చేపిస్తాం. ఆడ తోవ చేస్తుండ్రు ఆల్రెడీ, తోవ చేస్తుండ్రు, సాప్ చేస్తుండ్రు. ఏ పెద్ద బండ్లు కూడా దేవడ్డా అని 200 వచ్చి నూకితే జల్లు వెళ్తున్నాయి. 210 అది జల్లు వెళ్ళిపోతున్నాయి బండ్లు అయితే. పెద్ద మిషన్ ఎంతైనా దానికి ఉన్న కెపాసిటీ వేరే దానికి ఉండదు. చిన్న జేసీబీలు వచ్చి నూకితే మొన్న అసలు వెళ్ళలేదు. ఒక రెండు మూడు రెండు వచ్చి నూకినాయి, అయినా వెళ్ళలేవు చిన్న జేసీబీలో బట్టి. ఈ పెద్దది కాబట్టి 200 దీన్ని బట్టి వెళ్ళింది నూకితే తొందరగా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ని అయితే చూడుల్లి, లైక్ షేరు సబ్స్క్రైబ్ చేయుల్లి, స్కిప్ చేయకుండా చూడుల్లి. మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తా, ఇంకా మస్తు ఉంటాయి వీడియోస్ మనవి. ఓకేనా, బాయ్. మరి టైం అవుతుంది, మళ్ళీ మనం పోయి లోడ్ ఖాళీ చేయాలి. ఈ గుండుగాడే మన గిల గిల అన్నాడు.
ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినాగా ఒక బండి దిగబడ్డదని. ఇంతకుముందు దిగబడి ఉండే మేము లోడ్ వేసుకున్నప్పుడు, ఇంతకుముందు లోడ్ వేసుకునేటప్పుడు లోడు ఖాళీ చేసి వచ్చేటప్పుడు ఒక బండి దిగబడ్డదని చెప్పిన. ఆ బండి దిగబడ్డది.
ఇంకా నిమిషం ఫ్రెండ్స్, వీడియో దాకా సరే. ఇప్పుడు వచ్చేసి మనము లోడ్ వేసుకొని పోతున్నాం ఖాళీ అయ్యడానికి. అయ్యో, ముంగట ఒక బండి, వెనక బండి రెండు, మనది ఒకటి, వేరే వాళ్ళది. అయ్యో, రోడ్ ఇదే. మొత్తము దుమ్ము ఉంటుంది, మొత్తం గ్లాసులు ఉంటాయి, ఏముంటాయి, మొత్తం మాకైతే దుమ్ము అయితే ఫుల్ దుమ్ము వస్తుంది. ఇక మొత్తం ఇట్లా రోడ్ అయితే చూడు మరి ఘోరం ఉంది. కానీ ఎట్లున్నా కానీ నడపాలా, నడపని తప్పది. మన కోసం. ఏ లారీలైనా ఇట్లనే ఉంటాయి, ఏదైనా ఇట్లనే ఉంటుంది. రోడ్ ఎక్కినాక రోడ్ మంచిగా ఉంటుంది. ఇక బైపాస్లు బైపాస్లు ఉంటాయి కదా, బైపాస్ రోడ్లు ఎక్కినా చిన్నగా ఉంటాయి. రోడ్ దగ్గరకు వచ్చినాం ఆల్రెడీ, కనిపిస్తుంది మీకు రోడ్. ఇక దుమ్ము లేస్తుంది, ఆ దుమ్ములు ఏం కనిపించదు. అక్కడ ఒక టిప్పర్ ఉన్నది, ఇక్కడ ఒకటి, ముంగట ఒకటి పోతుంది, పలిగింది అది. దీని వెనక మనది అన్నాడు బండి. ఆ బండి రోడ్ ఎక్కింది ఆల్రెడీ, దాని వెనక మనం పోవాలా. ఏ ఘోరంగా దుమ్ము అయితే రోడ్ మీద ఫుల్ దుమ్ము. డ్రైవింగ్ అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. మీరు అనుకుంటారు డ్రైవింగ్ ఈజీ అని అనుకుంటారు. మరి ఇప్పుడైతే మనము రోడ్డు ఎక్కినామని చెప్పినా మస్తు దుమ్మస్తుందని. ఇక బండి ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం మనము ఖాళీ అయ్యానికి. కొంచెము చీకటి చీకటి ఉంది, అందుకోసమని క్లారిటీ వస్తలేదు కెమెరా. లేకున్నా వాడికి ఇంకా మస్తు ఉంటుండే. మనలా ఇంకొక పిల్లగాడు లేడు, పిల్లగాడు ఉంటే తీస్తుండే. జస్ట్ నేను ఏదో వీడియో తీస్తున్నా ఒకటి, తీయద్దు కానీ తీస్తున్నా. మీరైతే వీడియోనైతే చూడలే ఫ్రెండ్స్, వీడియో చూడలే, లైక్ సబ్స్క్రైబ్, మళ్ళీ స్కిప్ చేయకుండా చూడాలి. మన వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఏమన్నా అన్న ఏమన్నా తక్కువ అవుతుంది అదే అంటే అన్న వీడియోకి ఇట్లా అట్లా అని చెప్పి కామెంట్ చేయుల్లి. మీరు ఎక్కడ నుంచి వీడియో ఇస్తున్నారు ఎవరెవరు కామెంట్ చేయుల్లి, సరేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి ఈద్ ముబారక్. ఈద్ ముబారక్ రోజు వీడియో పెట్టలేకపోతున్నా, కొంచెం లేట్ అయింది, లేట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్ మరి. ఎందుకంటే మళ్ళీ బాగా చెప్పు కూడా వీడియో తీయద్దు, మళ్ళీ మనం ముందే డ్రైవింగ్ చేస్తున్నాము, ఎవరికైనా ఏమన్నా అయినా నాకు పరేషాన్ వల్ల. బాయ్ ఫ్రెండ్స్. మరి బండి అయితే టర్నింగ్ అవుతుంది, టర్నింగ్ అయిపోయినాక వీడియో బంద్ చేస్తా, ఓకేనా? బండి మొత్తం ఘోరం ఉన్నది అది రోడ్డు, బండ్లు మొత్తం అటే పోతున్నాయి బురదలకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియో అయితే వస్తుంది చూడులి. బాయ్ మరి, లాంగ్ పోవాలా మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, మన టైర్ అయితే పంక్చర్ అయింది. హౌసింగ్ టైరు, రెండు టైర్లు ఉంటాయి హౌసింగ్కి. ఒకటి పంక్చర్ అయింది, ఒకటి మంచిగా ఉన్నది. ఇప్పుడు పోయి పంక్చర్ అయితే వేయించుకోవాలి, లేకుంటే ఆయన రెండు పలిగినాయి అనుకో చాలా ఇబ్బంది అవుతుంది. ఎండ బాగా కొడుతుంది, మళ్ళీ హెవీ లోడు అట్లా అట్లా జల్లి అది పంక్చర్ అయింది. ఇప్పుడు మనం పోయి పంక్చర్ షాప్ కాడ లోడ్ మీద పంక్చర్ వేపిస్తా, చూడుర్రి, వీడియో పెడతా.
ఫ్రెండ్స్ మనమైతే ఇటు రాంగ్ రూట్లో పోతున్నాం, ఎందుకంటే లైట్లు వేసుకున్నాం, టిప్పర్ వేసుకొని పోతున్నాం. ఆడ ముంగట పంక్చర్ షాప్ ఉంది, పంక్చర్ అయిపోయి పోతున్నా. పంక్చర్ షాపు ఇగో ఈడనే ఉంది, రైట్ సైడ్లో పెట్రోల్ బంకులు ఉన్నది.
అదే ఇప్పుడు చేపియాలా, లేకుంటే ఆయన రెండు టైర్లు పలుగుతాయి. ఇది అదే పంక్చర్ షాప్. అయితే వచ్చిన పంక్చర్ షాప్కి. బస్ హౌసింగ్ కా, హౌసింగ్ కా, లెఫ్ట్ సైడ్ కా. ఫ్రెండ్స్, మన టైర్ పంక్చర్ అయింది, హౌసింగ్ టైర్. హౌసింగ్ ఉంది చూడు, అదే టైర్. లోడ్ అయితే గుద్ద వాళ్ళు ఉన్నది. ఈ లోపట్లో ఉన్న టైర్ ఇది, అదే పంక్చర్ అయింది. అది ఇప్పుడు ఇప్పాలా, ఫుల్ వెయిట్ ఉంటుంది. వెయిట్ అయితే గుద్ద వాళ్ళు ఉన్నది. జాక్ పెడుతున్నా చూడు ఫ్రెండ్స్, గుద్దాలంటే గుద్ద వాళ్ళు ఉన్నది. ఏ వీడియో
वीडियो बना रहा है, यूट्यूब चैनल डालेगा उसका, वो
మస్తు టైట్ ఉంది.
ऐसा ऐसे कमाल बहुत आदमी आगे बढ़ गया, यूट्यूब चैनल वीडियो डाल रहा है।
देखो एक बार।
देखिए
अंदर देखो तुम करो, बाहर देखो वो करेगा।
वो करा
अंदर देखो तुम करो, बाहर देखो वो करेगा। ये क्या है? क्या है? क्या है? खतरा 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 काटेगा।
बस होता।
देखिए नहीं रहा जाके बस देखिए।
बस होता है कि बस है ही है।
గుద్దాల లోడు ఉన్నది. और
बस
లాక్.
లాక్ लगाओ, లాక్ लगाओ।
ఈ లాకే ఎలా లాక్ వేయకుండా మళ్ళీ మొత్తం జాక్ మొత్తం తీపిస్తుంది.
लगाएगा, उसने उठाना पड़ेगा।
అయిపోయింది.
చెంబు అయిపోయింది మొత్తము, చెమటలు అయితే చెమటలు వస్తున్నాయి. లోడ్ ఫుల్ ఉన్నది కదా, అట్లా ఒకటల్లా బాగా చెంబైంది. చేతులు అంగి మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది భుజం మీద. మిషన్ తోటి అయితే తిప్పిస్తున్నా మనమైతే ఇప్పుడు కష్టం, మొత్తం మిషన్ తోటే.
इतना छोटा छोकरा करता
పిల్లలు తీస్తున్నా మిషన్ తోటి, మిషన్ తోటి ఇప్పిస్తున్నా, మిషన్ తోటి ఇప్పుతుండు. మనం అంటే తొక్కుడు కష్టం, ఎండ మళ్ళీ గుద్ద ఫుల్ లోడు. మిషన్లు అట్లా జెల్ అయిపోతున్నాయి మా టిప్పరోళ్ళకి అయితే.
मशीन 40 किलो है, काम करता है।
అయిపోయింది ఎంతసేపు, ఒక 20 నిమిషాలకి అంతే. ఫోన్ పక్కన వీడియో.
అరే ఇంకో అవును, ఇంకో నట్టున్నది, నట్టున్నది, నట్టున్నదే ఇక్కడ.
नीचे नीचे खोलो।
क्या बना किधर भेजा दिया वीडियो
ఎంత పెద్ద కష్టం అయిపోయి.
చెప్పు, కష్టం, బాగా కష్టం ఉందబ్బా. కాలుతూనే పడ్డాలి.
ना बनल के वीडियो
तो हम बना दिलो नहीं आप वीडियो देखना।
तो में से में ना चाहिए। जखनी टाइट करबो ओखनी बनाइए। हाँ टिप ले, ये नहीं टिप है तो टिप किधर है?
नहीं है वीडियो
ఈ టైర్ పంక్చర్ అయింది,
फाइल में देखी जाए,
देखो कल्ले वाला है ना लिखे।
పంక్చర్ అయిపోయింది, హౌసింగ్ టైరు. ఇదే డైలాగ్ టైర్.
उधर डालो, पाइप हटा, पाइप हटा नानकी जल्दी।
यूट्यूब में डालने का है। लाइक शेयर करो,
नहीं उधर उधर मत, इधर लाओ, ठंडा में लाओ, इधर इधर ले। नहीं ये धूप है ना ज्यादा, आप मेहनत करो, यूट्यूब में कैसे चमकेगा।
मेहनत करना क्या है, मेहनत करने के बाद लाइक ज्यादा आएगा।
आप इधर रखो, ले लीजिए।
గైస్ టైర్ అయితే తిప్పేస్తుండ్రు మనోళ్ళు. గుద్దాల గరం ఉంది టైర్ మొత్తం రన్నింగ్ నడిచినందుకు.
मोबाइल से बना हमरा।
చూడు ఫ్రెండ్స్, అంత పెద్ద లోడు ఒక చిన్న జాక్ ఆపుతుంది. టైర్ అయితే మొత్తం పంక్చర్ పలిగిపోతుండే. వాళ్ళు అయితే తిప్పేస్తుండ్రు. దగ్గరికి వచ్చినాక ఇక్కడ భీమగల్ వచ్చినాక పంక్చర్ అయింది. అక్కడ లోడింగ్ కాడైనా వాటికి లోడ్ వేసుకోకుండా పంక్చర్ అయిపోయి కత్తుంటి. వాళ్ళైతే తిప్పేస్తుండ్రు. ఇక ఎన్ని పడ్డాయో చూడాలి.
और दो घंटे
ఒక్క జాకే ఇంత వెయిట్ ఆపుతుంది, ఫుల్ వెయిట్ ఉంటుంది అది. అది వెళ్తలేదు, కొంచెం ఇబ్బంది పడుతుండ్రు. వెళ్ళిపోయింది.
వెళ్ళి తీసేసిండు. ఆ చిన్న పిల్ల తీసేసిండు. ఇటు సైడ్కి పెడుతుండు, పెట్రోల్ బంక్ లాగా ఏమన్నా వెహికల్స్ వస్తే ఇబ్బంది అవుతుందని పక్క జరుపుతుండు.
लीवर से
हिंदी में बात कर रहे हैं, बोलो आदमी को। हाय फ्रेंड्स, हाय फ्रेंड्स, मेरा शॉप पे इधर ही पंक्चर करो। दूसरा आदमी की बोल रहे।
बोलेगा कहो पुलिस वाला धाकर गाड़ मारेगा।
कहीं को मार रहे गान पुलिस वाला।
छोटा बच्चा का काम कर रहा है।
चालू रहता है ना।
क्या?
अभी 500 फॉलोअर्स।
500 फ्लोवर है।
हाँ, यूट्यूब में और 500 चाहिए, 1K हो जाएगा. వెళ్ళింది ట్యూబ్ అయితే వెళ్ళింది. మన ట్యూబ్కి అయితే గాలి పెట్టి చూస్తారు ఏడా పంక్చర్ అయిందో.
सुनो सुनो बात तेलुगु।
तुम हिंदी में बात कर रहे, सुना हो जाएगा हिंदी वाले को.
भी कैसा हो?
హలో బేబీ కైసే అంట. గాలి పెక్కిస్తున్నాం. ఇక చూడాలి ఫ్రెండ్స్, ఇగో పొక్క బాగా పెద్ద పడ్డది.
महावीर बाबा। ये
అయ్యో కనిపిస్తుంది, పెద్ద అయితే పెద్ద పడ్డది.
चल
చలో డాలు అన్న. హౌసింగ్ టైర్ పంక్చర్ అయింది లోపల. అది లోడ్ వేసుకున్న తర్వాత బింగల్ వచ్చినాక చూసిన పంక్చర్ అయింది. టైర్ వాలిగిన ఉండే రాయినేమో దాకినట్టు అయింది. టైర్ ఇప్పేసిన లోపట్ల అది ఇప్పేయంగానే ఇక్కడ ఎందుకు చూడ నాకు ఇది లోపట్ల వెల్డింగ్ పోయింది. ఇది ఇప్పంగా అనిపించిండు. ఇంతకుముందు చేపించిండ్లా ఇది, లేకుంటే ఇప్పుడు ఇప్పటికప్పుడు చూడంగా కనిపించింది మరి వెల్డింగ్ పోయింది. ఇటు సైడు ఇక్కడ సైడ్ కూడా పోయింది. ఇగో చూపిస్తా. ఇక లోపట్ల చిన్నగా అదే అన్న చూపిస్తున్నా, నీకు చెప్దామని వీడియో తీస్తున్నా అన్న. అయ్యో టైరు వలిగిపోయింది బోలో.
टायर फूट गया है, गेटर लगाना पड़ेगा। अंदर से फूट गया, इधर देखो, अंदर फूटा हुआ है।
ఇయ్యో అన్న, అయ్యో టైరు వలిగింది, హౌసింగ్ టైరు.
गेटर डालना पड़ेगा।
ఐసా నీకు బయట ఓ అన్న చూడు, ఇయ్యో పలిగింది అది.
नहीं अल्लाह है ना।
రాయి కూర్చుందో ఏమైనట్టు అయింది.
एयर आके फूट गया, ग्रुप के एयर आके फूटा है निकल के।
గ్రూప్ కేసు ఉంటాయి కాడ. అయ్యో ఈడ.